Hi friends, welcome to Homemakingmantra. This is Shanti. Welcome to Teluguvlogs. మీరందరూ అమ్మ వాళ్ళ కాన్వర్సేషన్స్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. చాలా thanks అండి. మమ్మల్ని మీ ఫ్యామిలీ అనుకోవటం అనేది నిజంగా చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని యాక్సెప్ట్ చేయటము, మా కాన్వర్సేషన్స్ ఎంజాయ్ చేయటం నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము. అయిపోయింది కదా, నేను లేచేసరికి మీ కుకింగ్ అంతా అయిపోయింది. చిట్టి చదువుకున్నావా? మీడియం సైజు 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నాను అనమాట. చిప్ప అంటే తెలుసు కదండి, ఒక కొబ్బరికాయని కొడితే 2 హాఫ్స్ అవుతాయి కదా, అలా 2. యూట్యూబర్స్ అంటే మా వీడియోస్ మేమే చూసుకుంటాం కదా, సో పొద్దున పూట ఒక్కసారి అయితే నా వీడియో ఎలా వచ్చింది అనేది చూస్తా అండి. ఎందుకంటే ఈ మధ్య బోల్డన్ని ఎర్రర్స్ కూడా వస్తూ ఉన్నాయి. అందుకని కాఫీ కలుపుకునేటప్పుడు లేకపోతే కొంతసేపు అట్లా 5 మినిట్స్ కూర్చుంటాం కదా, ఒకసారి మొత్తం చూసుకుంటాను. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత కుకింగ్ పని అయితే అసలు ఫుల్గా తప్పిపోయింది నాకు. క్లీనింగ్ మాత్రం ఇంకా నేనే తీసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం ఆర్గనైజింగ్ అదంతా వాళ్ళు అంతసేపు నుంచొని చేయడం అంటే కష్టం. పైగా నాకేమో కిచెన్లో ఎక్కడో అక్కడ పెట్టేసేయాలి, ఇంట్లో ఎక్కడో అక్కడ ఉండాలి. ఇంట్లో మనుషులు ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఖచ్చితంగా కొద్దిగా అయితే మిస్ప్లేస్ అవుతూ ఉంటాయండి, అక్కడివి ఇక్కడ, ఇక్కడివి అక్కడ అన్నట్టు. ఏదో ఒక విధంగా నేనే ఇంకా టైం చూసుకొని నీట్గా సెట్ చేసేస్తూ ఉంటా అనమాట, టైం టు టైం, ఎక్కువ మెస్ ఉండకుండా. కానీ మళ్ళీ ఒక చిన్న పని స్టార్ట్ చేసామంటే ఫుల్ మెస్ అయిపోతుంది, అది కామనే. But I'm not like too much అనమాట, అంటే అంత అబ్సెస్డ్గా ఉండను. ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఖచ్చితంగా అటు ఇటు అట్లా వస్తువులు ఉంటాయి కదా, నేనైతే అడ్జస్ట్ అయిపోతాను. వాకింగ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ లాగా ఏం తినబుద్ధి కాలేదు, అందుకని బనానాస్ తింటున్నా. డోలే బనానాస్ అంటారు కదా, రాబస్ట్ అంటారు, సో పొడవుగా ఉంటాయి ఆ బనానాస్, చాలా బాగుంటాయి. అవి అసలు ఒక్కటి తిని కొద్దిగా కాఫీ కానీ పాలు కానీ తాగితే ఫుల్గా అనిపిస్తుంది. యూజువల్గా అమ్మ వాళ్ళే కుక్ చేస్తారు కదా, ఇవాళ నన్ను పెరుగు చారు చేయమన్నారు మా అత్తగారి స్టైల్లో. అయితే పెరుగేమో ఎక్కువ ఉండిపోయింది, సో అందుకని చెప్పి నేను కొబ్బరి, ధనియాలు, అల్లము, పచ్చిమిరపకాయ అవన్నీ గ్రైండ్ చేసి ఒకలాగా మజ్జిగ చారు చేస్తారు. ఈ రెసిపీ ఆల్రెడీ నేను షేర్ చేశాను. సో అమ్మ వాళ్ళు ఉన్నారులే అని చెప్పేసి ఇది ఒకసారి ట్రై చేసా, వాళ్ళకి బాగా నచ్చింది. ఇవాళ నా పెరుగు చారు టేస్ట్ చేయాలి నువ్వు.
చేస్తామ్మా, ఎలా చేసావో మరి ఎలా చూద్దాం.
అమ్మ తింటది కానీ నీతోనే నాకు భయం.
ఇప్పుడు బాగుందా?
దోశ కంటే దీంట్లో బ్రహ్మాండంగా ఉంది.
రైస్లో బాగుంది కదా కొబ్బరి చట్నీ, చాలా బాగుంది.
చిన్నప్పుడు అమ్మ చేసేది ఇలాగే ఉండేది.
ఇలాగే ఉండేదా?
అబ్బా, ఎన్ని రోజుల తర్వాత తిన్నాను అది.
ఏమో ఈయన అడుగుతారు కానీ నాకు ఈ చట్నీ చేయడం రాదు, కొబ్బరి పచ్చడి.
సూపర్ ఉంది.
బాగుంటుంది. ఎండుమిరకాయలతో చేసేది కూడా అది ఒక టేస్ట్.
అది కూడా ఉంటుంది. అది కూడా నాకు ఈ పచ్చిమిరపకాయలు
అవును, అదొక టేస్ట్, ఇదొక టేస్ట్.
అదొక టేస్ట్ అండి.
అవును.
ఇంకా బాగా నచ్చుతాయి.
అదొక టేస్ట్ ఉంటుంది, ఇదొక టేస్ట్ ఉంటుంది.
చాలా బాగుంది మా పచ్చడి.
అవును.
అమ్మా ఏం చేస్తున్నారు ఇద్దరు కలిసి?
నేనే పురుగులేస్తున్నా. ఏమి
మీరిద్దరు అవే చీరలు కట్టుకుంటున్నారేంటి? బోల్డ్ అని తెచ్చుకొని.
ఏమే ఇక్కడ
అబ్బా
గంజి పెట్టుకోవటానికి ఉండదు. నాకేం గంజి లేకనే కట్టుకుంటేనే బాగుంది సాగు.
అసలు మీ మీద ఇష్టం వచ్చినట్టు ఆరేసుకోవాలి.
మీ మేడే ఇష్టం వచ్చినట్టు ఆరేస్తుంది. దొరకకో దొరకో
దిబ్బే
ఆ దులుపుడు
కూడా ఆరట్లేదు. ముందు పెట్టిన వేయమంటారా?
ఏం కదా, అందరం పెద్దోళ్ళమేగా.
ఆహా కాదే, వంశీకి కొంచెం పెద్ద తీసి అది ముందుదే
పెద్దోళ్ళకి ఫస్ట్ చేసి పెట్టకూడదు అంటారు కదా, అలా అనుకున్నా.
పెడితేనంట తొందరగా అయిపోతాయంట. అన్నమైనా
మరి అలా అయితే సిద్ధు నేను ఈయన ముగ్గురం ఫస్టేగా.
ఏమైనా పెద్దలు మరి. అవును, కానీ ఇంకేం చేస్తాం, తప్పదు కదా.
కన్నా
అది వచ్చింది అనుకో నన్ను సావకొడతా.
రౌండ్ రౌండ్ వెయ్యి, రౌండ్ వెయ్యి. నీకు రాదు వేయటం, నేనే బాగా వేస్తా.
ఎలవమ్మా, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చిందంట. చెప్పావులే పెద్ద. నేను ముందా నువ్వు ముందా?
అదేనా సామెత, గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిచ్చిందా?
అదే దాన్ని అంటారు.
అంటే
ఓహో,
నేను నా ఈ 50 ఏళ్ళ సర్వీసు.
నువ్వు గుడ్డు.
నీ 50 ఏళ్ళ సర్వీస్ అయినా మేము ఇంకా బాగా నేర్చుకున్నాం.
నేను
మేము పెళ్ళి అయ్యాక నేర్చుకున్నాం, నువ్వు పెళ్లి కాక ముందు నేర్చుకున్నావు. నువ్వు మేము చూడు, మేమే బాగా నేర్చుకున్నాం.
నేను నేను నీకు నేర్పా. నా దగ్గర నేర్చుకొని నన్ను ఎక్కిరిస్తావా?
అవును, ఫోన్లు చేస్తే అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పేవాళ్ళుగా అప్పట్లో.
అవును మరి అదే. నువ్వు అమెరికాలో ఉంటే అమ్మ అమ్మ ఎలా చేయాలి అట్లా చేయాలి అని అడిగేదానిగా. ఇవాళ నాకే చెప్తున్నావా?
అదే మరి గురువుని మించిన శిష్యుడు.
అయినా రౌండ్ రాలేదు కదా నీ పునుగులు.
రాకపోతే రాపోయింది.
అది చూడు, ఒప్పుకో చూడు.
గురువుని వాళ్ళు ఇదిగో ఇట్లా వేస్తారే.
వాళ్ళు అంటే పిండి శాంతి కొంచెం అటుకులు కదా వాళ్ళు.
ఆహా కాదులే, ఇవి అటుకులు వేసారు కదమ్మా, అటుకుల వలన రౌండ్ రాలా.
అవును మామూలు.
మామూలు పిండి అయితే రౌండ్ అను, ఇదిగో పైన షైనింగ్ వచ్చేవి.
అవును షైనింగ్ వస్తాయి, లూజ్గా ఉంటే షైనింగ్ వస్తాయి.
పాపం చిట్టోడు ఎంతో అడిగాడు నన్ను, నాకు అది కావాలమ్మమ్మ.
వాడేంటి బజ్జీ అడిగాడా? ఇదా?
ఈ పునుగులే అడిగాడు
ఆహా, పునుగులే అడిగాడు.
ఆహా.
అని చెవులో చెప్పి వెళ్ళాడే.
నువ్వేమో వచ్చి బజ్జీ అన్నావు.
ఏమే రేపు బోండాలు వేసి పెడతాను, వాడికి ఇష్టమే బోండాలు.
వద్దు వద్దు, ఇవాళ పునుగులు వేసావు కదా, కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఇవాళ కాదే, ఇవాళ కాదు.
మీరు ఊరెళ్ళొచ్చాక అప్పుడు వేద్దరు కానీ.
మళ్ళీ మనం వస్తాం కదా.
వీళ్ళు ట్రిప్ లో ట్రిప్కి వెళ్తున్నారు.
వీళ్ళ పనే బాగుంది అసలు.
ఏం చేయమంటావు? నువ్వు పని చేస్తావా నాకు?
నాకెంత కుళ్ళుగా ఉందో వీళ్ళు ట్రిప్లో ట్రిప్ వెళ్తుంటే.
ఉంటది కుళ్ళు. ఏమంటారు చూసిన వాళ్ళు, మళ్ళీ వెళ్ళి వచ్చి వెళ్ళి మళ్ళీ వెళ్తున్నారు అప్ప చెల్లెళ్ళు ఇద్దరు కలిసి అని నన్ను అనుకోటానికి.
అవును, వాళ్ళు వెళ్తారు, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వెళ్తారు.
మరి ఇప్పుడు వెళ్ళి మళ్ళీ మళ్ళీ వెళ్ళి మళ్ళీ వస్తే ఏమంటారే?
కూతురు దగ్గరికి వస్తున్నారు, ఎవరి దగ్గరికి వస్తున్నారు?
ఎక్కడ అడగల
ఫస్ట్ పెద్దమ్మ అసలు నేను రానంటే రాను, రానంటే రానంది. మరి ఎట్లాగో బయలుదేరింది అనమాట. ఇప్పుడు వచ్చి ఉంటుంది కదా.
అంటే ఇప్పుడు తప్పదు.
మళ్ళీ ఇప్పుడు షార్ట్ ట్రిప్ ఉంది, గుంటూరు వెళ్తున్నారు. గుంటూరులో ఫంక్షన్ ఉంది అండ్ విజయవాడలోనేమో పెళ్ళి ఉంది. ఆ రెండు అటెండ్ చేసి మళ్ళీ చెన్నై వస్తారు ఇద్దరు కలిసి.
అదేనమ్మా నవ్వకండి.
నన్ను కూడా యాక్చువల్ గా రమ్మన్నారు వీళ్ళు. అయితే మా హస్బెండ్ ఏమో వద్దు, సిద్ధుకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా వద్దన్నారు అనమాట.
పెద్దమ్మ ఏంటి ఇన్నిసార్లు వెళ్ళి ఇన్నిసార్లు వచ్చారు అని అనుకోవద్దు, నవ్వొద్దు. శాంతి దీనిలో పేపర్ వేస్తే,
దీని పేపరా దీనిలో పడిపోతుంది కదా, పేపర్ వేద్దామా?
పేపర్ వేస్తే
సరే అయితే వేస్తాను.
సేల్ అయ్యింది పిండి. అన్నా వచ్చావా నా కొండ? దా నా ఎమ్మరావే, నీకు పునుగులు వేస్తున్నా దా. నా బంగారు తల్లిరా, మా అమ్మ ఎంత శ్రమపడి వచ్చిందో.
ఏం చేశాడమ్మా ఎగ్జామ్ రాయటం శ్రమ? పరీక్షలు రాయకుండా ఏంటన్నా?
నీకు చెబుతా. బాగా రాసావా నాన్న?
నువ్వు చదువుకున్నావు కాబట్టి అలా ఉందిరా.
మళ్ళీ ఈజీగా యూనిట్ టెస్ట్ లా ఉంది ఎగ్జామ్ లిటరల్లీ.
ఎందుకంటే నువ్వు చదువుకున్నావు కాబట్టి.
అందుకని మోడల్ ఎగ్జామ్ కూడా అందుకని.
అమ్మ వాళ్ళు ఉంటే ఇలా ఏదో ఒక స్నాక్స్ ఉండాల్సిందే అనమాట.
పని అమ్మాయి చెప్పిందంట, వాళ్ళ కూతురు అల్లుడు మనవడు అందరూ వచ్చారు, ఇంట్లో ఉన్నారు, చుట్టాలు ఉన్నారు అని చెప్పిందంట.
అవును, ఇవాళ యాక్చువల్లీ అనుకోలేదు పునుగులు వేద్దామని. మొన్న ఒక రోజు నేను బజ్జీ చేద్దామని అడిగాను. అయితే ఆ రోజు ఎందుకో లేట్ అయిపోయింది, సరే బయటికి వెళ్ళేది ఉంది అని చెప్పి ఇంకా ఆ రోజు చేయలే. అందుకని ఇవాళ పునుగులు చేస్తున్నాను. ఈ పునుగులు అటుకులు వేసి చేశారు. అటుకుల్ని గ్రైండ్ చేశారనమాట. జస్ట్ అటుకులు ఉంటాయి కదా, నానబెట్టకుండా పొడివే గ్రైండ్ చేసేసి పెరుగు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొద్దిగా జీలకర్ర, ఉప్పు కలిపేశారు. ఇది మా పిన్ని చెప్పింది రెసిపీ మధ్యాహ్నం, తను ఇలా చేస్తుందట. ఇంకెందులో బియ్యపిండి అది ఏం వేయలేదు. ఒకవేళ బియ్యపిండి వేసుకుంటే నూనె ఎక్కువ లాగేకుండా ఉంటుంది. అటుకులు ఒక్కటే వేసాము అని అంటే కొద్దిగా ఆయిల్ పీల్చేసుకుంటుంది. నైట్ డ్రెస్సెస్ గురించి అని చెప్పి ఫ్రీక్వెంట్గా అడుగుతూ ఉంటారు. ఇవన్నీ కూడా నేను మ్యాక్స్లో తీసుకున్నాను.
సిద్ధు చదువుకోవడానికి వెళ్ళిపోయాడు. మా హస్బెండ్ ఏమో వర్క్ అని రూమ్లోకి వెళ్ళిపోయారు. నేను, అమ్మ, పెద్దమ్మ ముగ్గురం కలిసి టీ తాగుతున్నాం. తాగేవాళ్ళం మెదలకుండా ఏదో నార్మల్ కాన్వర్సేషన్ చేసుకోవచ్చు కదా, ఏయో మాట్లాడుతూ మాట్లాడుతూ అవి గ్రీన్ పీస్ దాకా వెళ్ళాయి. ఆ గ్రీన్ పీస్ ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, ఒలుద్దాం తీసుకురా అని అమ్మ అంది. సరే ఫ్రీజ్ చేద్దామని చెప్పి అవి ఒలుస్తూ ఉంటే సడన్గా ఆ టాపిక్ ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ Gold దగ్గరికి వెళ్ళిపోయింది. అయితే నేను అన్నాను ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుందామా అని. యాక్చువల్లీ అమ్మ చుట్లు కొనుక్కుంటా అంది. అది సపోర్ట్స్ అంటారు కదండి, చెవులకు పెట్టుకుంటారు అవి. అయితే ఇంకా అనుకున్నదే లేడికి లేచిందే పరుగు అంటారు కదా, ఇక అట్లా ఫ్రీగా ఉన్నాం. యాక్చువల్గా పెద్ద కుకింగ్ పని కూడా ఏమీ లేదు, జస్ట్ రైస్ పెట్టుకోవటమే కదా, గెటు ఫ్రీగా ఉన్నాము అని సరవణ స్టోర్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఒక్కొక్కసారి అనుకోకుండా ఇట్లా జరిగిపోతూ ఉంటాయి. అమ్మ చెన్నై వచ్చేటప్పుడు తనకు అసలు ఈ సపోర్ట్స్ కానీ ఏదన్నా కొనుక్కుందాం అనే ప్లాన్ లేదు. అవన్నీ నేనే రేపెట్టా అనమాట. మధ్య మధ్యలో నాకే ఇలాంటి ఐడియాలు వస్తూ ఉంటాయి. సడన్గా చెప్తాను, ఏదో ఒక విధంగా క్లిక్ అవుతాయి, లేకపోతే అసలు కంప్లీట్గా అది ఇంకా దాని గురించే మర్చిపోతాము. అంటే ఇది చిన్న వస్తువే కదండి, అందుకని అప్పటికప్పుడు ఏం ప్లానింగ్ లేకుండా వెళ్ళిపోయాం. అదే పెద్దవి కొనుక్కునేటప్పుడు ఏంటంటే కొంచెం మనం ముందే అనుకుంటాం కదా, నెక్స్ట్ ఇది తీసుకుందాము, ఇది ప్లాన్ చేసుకుందాము అట్లా అని. సో పెద్దమ్మేమో రింగ్ ఒకటి చేంజ్ చేసుకుందాం అని అనుకుంటుంది. తనది బాగా మందం ఉంటుంది అండ్ ముత్యం ఊడిపోయింది అనమాట. సరే అది ఎక్స్చేంజ్ చేసేసి వేరే ఏదన్నా బాగా థిక్గా ఉండేది అంటే డైలీ యూస్కి తీసుకుందాం అని అనుకుంటాను. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. నేనేమో ఒక ఐడియా ఇచ్చాను, మామూలుగా రింగ్ తీసుకో, అప్పుడప్పుడే పెట్టుకుంటా అంటున్నావు, ప్రస్తుతం అయితే రోజు పెట్టుకోను అని అన్నావు కదా, దాంతోపాటు ఇయర్ రింగ్స్ కూడా తీసుకో అని చెప్పాను. తనకైతే ఇయర్ రింగ్స్ వద్దంట. సరే అందుకని చెప్పి వేరే చోట చూద్దాము అని అనుకున్నాం. రింగ్ అయితే కుదరలేదండి, బట్ సపోర్ట్స్ తీసుకున్నాము. సపోర్ట్స్ మాత్రము నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఏది తీసుకున్నాం అనేది. చాలా సన్నగా నైస్గా ఉన్నాయి, బాగున్నాయి. అంటే నెక్స్ట్ వీడియో అని ఎందుకంటున్నా అంటే వేరేగా అనుకోవద్దు మీరు, అమ్మ పెట్టుకున్న తర్వాత ఎలా ఉందో కూడా ఒకే దాంట్లో చూపించేద్దాము, కాస్ట్ కూడా చెప్దాము అని. ఇవి పర్చేస్ చేసిన తర్వాత ఆబ్వియస్లీ వేరే షాపింగ్ వస్తుంది కదా, స్టీల్ సామాన్ల దగ్గరికి, క్లిప్పుల దగ్గరికి అలా వెళ్దామని అనుకున్నాం. క్లిప్స్ మాత్రము ఇక్కడ చాలా రకాలు ఉంటాయి అండ్ తక్కువకు దొరుకుతాయి అని చెప్పి అమ్మ ఏం చేస్తుందంటే వచ్చినప్పుడల్లా తనకు కావాల్సినవన్నీ ఇక్కడే కొనేసుకుంటుంది. ఇంకా విడిగా అయితే తనకి బయటకు వెళ్ళి షాపింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉండదు. ఈ క్లిప్స్ ఒకటి, ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా స్టిక్కర్లన్నీ అలా అని, సో నా దగ్గరికి వచ్చినప్పుడు కొనేసుకొని వెళ్తుంది అనమాట.
స్టీల్ సామాన్లు మాత్రం ఖచ్చితంగా చూడాల్సిందే, ఒక రౌండ్ వేయాల్సిందే, మనకి అవసరం ఉన్నా లేకపోయినా. సరే మాతో పాటు మీరు కూడా చూస్తారు అని మొత్తం అన్నీ కూడా నేను ఒక రౌండ్ షూట్ చేశాను. ఆ Gold కలర్ది కప్ హోల్డర్ అనమాట, బాగుంది, కానీ నాకైతే యూజ్ అవ్వట్లేదని నేను తీసుకోలే. ఇది వచ్చేసరికి ఇప్పుడు చిన్న వాటర్ క్యాన్స్ లాగా వస్తున్నాయి కదా, గ్లాస్ కంటైనర్ లాగా. సో అవి పెట్టుకోవడానికి, లేదా కాపర్ వాటర్ డిస్పెన్సర్ వస్తుంది కదా, అవి పెట్టుకోవడానికి ఆ స్టాండ్ బాగా పనిచేస్తుంది. ఇంట్లో నేను డైలీ యూజ్ చేసే వైట్ కప్స్ కొద్దిగా ఫేడ్ అయిపోయినాయి. సరే ఏదన్నా కొత్త తీసుకుందామా అని చెప్పి చూస్తుంటే నాకైతే కావాల్సినవి ఏం దొరకలేదు, అందుకని జస్ట్ ఒక పెద్ద కప్ ఒకటి తీసుకొని వచ్చాను. ఇదైతే ఎంత బాగుందో అండి. ఈ మధ్యకాలంలో నేను శరవణ స్టోర్కి వెళ్ళలేదు, లేదంటే కనుక మధ్యలో వచ్చుంటే ఇది చూసేదాన్ని, స్టాక్ ఉన్నప్పుడు తీసుకునేదాన్ని. ఇదే లాస్ట్ పీస్, కానీ అది బ్రోకెన్ పీస్ అని చెప్పి ఇంక నేను తీసుకోలేదు. సేమ్ లైక్ ఎప్పుడు ఉండేటట్టే వంట పాత్రలు అవి ఉన్నాయి. ఈసారి మాత్రం ఈ పెద్ద జాడీలాగా వచ్చాయన్నమాట. ఇవి డెకరేటివ్ పర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు, బాగున్నాయి. వాటి కాస్ట్ ఒకటే చూడటం మర్చిపోయానండి ఎంత ఉన్నాయి అని. బ్రాస్లో మాత్రం యూనిక్ కలెక్షన్ పెద్దగా లేదు, కానీ ఇదొక్కటే డిఫరెంట్గా అనిపించింది. 4490 సంథింగ్ ఎంతో పడింది. ఎలిఫెంట్ మీద పావై విలక్ వచ్చిందనమాట. అమ్మాయి బొమ్మలు ఉంటాయి కదా, వాటిని పావై విలక్ అంటారు. అదొక్కటే సపరేట్గా చూసా ఇంతకు ముందంతా కూడా. బట్ ఇలా ఎలిఫెంట్ మీద అమ్మాయి బొమ్మ నుంచోటం అనేది, పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటము. అది ఈచ్ వచ్చేసరికి 4400 అండ్ సంథింగ్ ఎంతో పడింది. నాకైతే అసలు బ్రాస్ కలెక్షన్ ఫుల్గా బోర్ కొట్టేసిందండి. నా దగ్గర చాలా ఉన్నాయి ఇప్పటికీ. అసలు నాకు Home Decor అంటేనే కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే కిచెన్ వేర్ డిఫరెంట్ డిఫరెంట్గా ఏది కనిపిస్తే లైక్ యూనిక్గా ఉంటే కొందామా అన్నట్టుగానే ఆలోచిస్తున్నా, కానీ Home Decor వైపు మాత్రం అసలు వెళ్ళట్లేదు నేను. మొన్న ఈ మధ్య ఎల్లో కలర్ కుషన్ కవర్స్ చూద్దామని చెప్పి లివింగ్ రూమ్లో కానీ ఏదో సర్చ్ చేస్తూ ఉన్నాను. నాకు నచ్చినవి కూడా ఏం దొరకలేదు. ఇంకా అవేంటో అలా మర్చిపోయా. మేబీ ఏజ్ అయ్యే కొద్దీ ఇలా Home Decor మీద కూడా ఇంట్రెస్ట్ తగ్గిపోద్దేమోనని నాకు భయం వేస్తుంది. But no, I'm so passionate about home decor. అది మాత్రం అస్సలు ఇంట్రెస్ట్ పోనీకూడదు అనమాట దాని మీద. ఇవి మాయర్ కుక్వేర్ అనమాట. ఇది వచ్చేసరికి pre seasoned cast iron pans, చాలా బాగున్నాయి. I think online కన్నా కూడా ఇవి ఇంకా కొద్దిగా తక్కువే ఉన్నట్టున్నాయి ప్రైజెస్. నేనైతే అంత కాన్సన్ట్రేట్ చేయలా because time కూడా లేదు. అండ్ ఈ స్టెయిన్లెస్ స్టీల్ చూపిస్తాను. ఇది మాయర్ వాళ్ళది, నికెల్ ఫ్రీ అనమాట. ఇప్పుడు మనకి మన ఇంట్లో వాడే పాత్రలు అన్నిట్లో కూడా నికెల్ కలుస్తుంది స్టీల్తో పాటు, అందుకనే మనకు ఆ బ్లాక్ డాట్స్ అనేది వస్తూ ఉంటాయి. అవంత మంచిది కాదంటారు. ఇది వచ్చేసరికి జర్మన్ క్వాలిటీ సిల్వర్. ఇది నికెల్ ఫ్రీ, ఆబ్వియస్లీ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఈ దోశ పాన్ ఉంది కదా స్టీల్ది, దాని మీద అసలు దోశలు వస్తాయి రావో నాకు తెలియదు, బట్ బాగుందని చెప్పి ఒకసారి మీకు కూడా షేర్ చేశాను.
మా షాపింగ్ అంతా అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇంక వీటి ట్యాగ్స్ అన్నీ తీస్తున్నామండి. ఇది ఒక పెద్ద పని అనమాట. ప్రతి ఒక్క చిన్న దానికి ట్యాగ్ వేస్తారు సరవణ స్టోర్లో. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.